హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు భీమవరం జాతికి సంబంధించినటువంటి ఒక 5 పుంజులు, పెరు క్రాస్కు సంబంధించినటువంటి పుంజు, మొత్తం ఒక 6 పుంజుల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. భీమవరం జాతికి సంబంధించిన పుంజులు వచ్చేసి మొత్తం 5 ఉన్నట్టుగా చెప్పారు. రిచ్వాటం పుంజులు ఒక 3, మెట్టవాటం పుంజులు ఒక 2గా చెప్పడం జరిగింది. పెరు క్రాస్ మాత్రం అబ్రాస్గా చెప్పారు. అబ్రాస్ ఒకటి, పెరు క్రాస్ పుంజుగా చెప్పడం జరిగింది. వీటి ఎత్తుల విషయానికి వస్తే 22.5 నుంచి 24 దాకా వీటి ఎత్తులు ఉంటాయని చెప్పడం జరిగింది. బరువుల విషయానికి వస్తే 3 కేజీల నుంచి 4 కేజీల దాకా వీటి బరువులు ఉంటాయని చెప్పడం జరిగింది. అలాగే వయసుల విషయానికి వస్తే 11 నుంచి 13 నెలల వయసు గల పుంజులుగా బ్రదర్ మనకి చెప్పారు. మంచి క్వాలిటీ గల, డబుల్ బాడీ గల, హెవీ బోన్ గల పుంజులుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. క్వాలిటీలు మంచి క్వాలిటీలు అని చెప్పడం జరిగింది. వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పుంజు ధర వచ్చేసి మనకి బ్రదర్ 11,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. బల్క్లో ఎవరైతే తీసుకుంటారో వారికి డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే బాపట్ల జిల్లా నగరం మండలం నగరంగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.